హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ జిల్లేడు మొక్క, దీని యొక్క నష్టాలు గురించి మాట్లాడుకుందాం. దీని దీనికి లాభాలు కూడా ఉన్నాయి, అది కూడా చెప్తాను. సో ఇదేంటంటే చాలా హానికరమైన మొక్క, అంటే టాక్సిన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది చాలామంది పూలు పూజ కోసం కోస్తూ ఉంటారు. ఇది కోసినప్పుడు ఏమవుతుందంటే బై మిస్టేక్ ఈ ఈ ప్లా ఈ ఆకుల నుంచి కానీ ఈ పూల నుంచి కానీ వచ్చే మిల్క్ ఉంటుందన్నమాట. అది కళ్ళలోకి వెళ్ళటం వల్ల కంట్లోపల చాలా మార్పులు వస్తాయి. అవి ఏంటంటే విపరీతంగా కన్ను ఎరుపెక్కడం, నీరు కారిపోవడం, మంట చాలా ఎక్కువ మండిపోవటం, తర్వాత కాసేపటి తర్వాత కొంచెం చూపు తగ్గిపోవడం, అంటే బాగా నల్లగుడ్డు లోపల ఉన్న లేయర్స్ అన్నీ వాచిపోయి విజన్ అంతా హేజీ అంటే మసగ్గా కనపడడం జరుగుతుందన్నమాట. సో అలాంటప్పుడు వెంటనే ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇలాంటి మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పూలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా సేఫ్టీ గాగుల్స్ వాడాలి. తర్వాత ఇన్కేస్ బై మిస్టేక్ ఏమన్నా కంట్లో పడింది అంటే వెంటనే ఫస్ట్ హ్యాండ్ శుభ్రంగా కడుక్కొని సెలైన్ వాటర్ కానీ మంచిగా డ్రింకింగ్ వాటర్తో కానీ కళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత హాస్పిటల్కి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే అప్పటికే బాగా ఇరిటేట్ అయిపోయి కన్నంతా రెడ్ అయిపోతుంది. దాంతోపాటు నల్లగుడ్లో మార్పులు అనేవి చాలా వస్తాయి, అంటే కార్నియల్ ఎడిమా, డిఎం ఫోల్డ్స్ అంటాం. సో ఇవన్నీ రావటం వల్ల కన్ను బాగా వాచిపోతుంది. దానికి మెడిసిన్స్ పెడితే కానీ క్లియర్ అవ్వదు. సో ఇలా అలా జరిగినప్పుడు తప్పకుండా హాస్పిటల్కి రండి. ఇది కంటికి వచ్చే నష్టాలు. దీంతో కొంచెం స్కిన్కి కూడా మంట, ఇలాంటి ఇరిటేషన్లు కూడా ఉంటాయి. వెంటనే శానిటైజర్ అలాంటివి వేసుకోవచ్చు, లేదంటే సోప్తో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి చాలామంది ఆయుర్వేదం లేకపోతే హోమియోలో కూడా వాడుతూ ఉంటారంట. ఇది పెయిన్ కిల్లర్స్ అంటే జాయింట్ పెయిన్స్కి దీని యొక్క పాలు జాయింట్ పెయిన్స్కి దానికి వాడుతూ ఉంటారు. కానీ అది అంత సేఫ్ కాదు. అంటే వాడినప్పుడు బై మిస్టేక్ కంట్లో పెడితే చాలా ప్రమాదం. సో అందుకు ఇలాంటి మొక్కలతో చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you.